నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనపర్తి సీటుపై ఇంకా పంతం వీడలేదు. న్యాయం కోసం నల్లమిల్లి అన్న నినాదంతో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తున్నారాయన. ఇప్పటికే చంద్రబాబు, పురంధేశ్వరిని కలిశారు నల్లమిల్లి. అనపర్తిలో బీజేపీ అభ్యర్థిగా శివకృష్ణంరాజు పోటీ చేస్తున్నారు. అయితే సీటు వదులుకోవడానికి సిద్ధంగా లేము అని బీజేపీ సంకేతాలిస్తోంది. నర్సాపురం ఎంపీ విషయంలో ఇప్పటికే ఈ విషయాన్ని బీజేపీ తేల్చి చెప్పేసింది. ఒకసారి ఫిక్స్ అయిన తర్వాత మార్పు ఉండదు అని బీజేపీ ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ కూడా స్పష్టంగా చెప్పేశారు. అనపర్తిలో కూడా ఇదే ఫార్ములా అమలు చేస్తారా? నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పోటీపై ఏం జరుగుతుంది అనే ఉత్కంఠ కొనసాగుతోంది. అనపర్తిలో ఫ్లవరా ఫైరా, సీటు బీజేపీగా టీడీపీగా? ఇప్పటికే బీజేపీ అభ్యర్థిగా శివకృష్ణంరాజు బరిలో ఉన్నారు. కానీ నల్లమిల్లి తనకే కావాలి ఆ సీటు అంటూ పట్టుబడుతున్నారు. ఈ సీటుపై నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆశలు సజీవంగానే ఉంచుకున్నారు. బీజేపీ అభ్యర్థిని మార్చి తనకే ఇస్తారంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారాయన. ఇవాళో రేపో ఆ ప్రకటన ఉంటుంది అని చాలా ధీమాగా చెప్తున్నారు. ఇంటింటికి తిరిగి ప్రచారం కూడా చేస్తున్నారు నల్లమిల్లి.
తెలుగుదేశం పార్టీ ఉనికిని కాపాడుకోవాలి అనపర్తి నియోజకవర్గంలో అనే ఒక దృఢమైన సంకల్పంతో ఇవాళ ముందుకు రావడం జరిగింది. ప్రతిరోజు కూడా ఈ తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు కార్యక్రమంలో వేల సంఖ్యలో కార్యకర్తలు పాల్గొని నన్ను ముందుకు నడిపించడం జరుగుతూ ఉంది. మరోపక్క ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కాపాడబడాలి, ఈ వైసీపీ అరాచక పాలనని అవినీతి పాలనని అంతమొందించాలంటే ఎన్డీఏ కూటమి నుంచి ఇక్కడ తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీయే పోటీ చెయ్యాలి, భగవంతుడు మన పక్షాన ఉన్నాడు, మనకి న్యాయం జరుగుతుంది అని నాకు భరోసాని ఇచ్చి, నాకు ధైర్యాన్ని నింపి, నాకు స్ఫూర్తిని నింపి ముందుకు నడిపిస్తా ఉన్నారు.
ఇప్పటికే అనపర్తి సీట్ కోసం నల్లమిల్లి అటు చంద్రబాబుని ఇటు పురంధేశ్వరిని కలిశారు. సీటు తనకిప్పిస్తే వంద శాతం గెలిపిస్తామంటూ వారికి విన్నవించుకున్నారు. బీజేపీ అభ్యర్థిని మార్చి కూటమిలో తనకే సీట్ ఇవ్వాలి అన్నారు. తాజాగా బీజేపీ ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ చెప్తున్న దాన్ని బట్టి చూస్తే ఒకసారి ఇచ్చిన టికెట్ని మార్చే పరిస్థితే లేదు. అలాగే కడప ఎంపీ తంబళ్లపల్లిలో అభ్యర్థుల మార్పు లేనట్టే కనిపిస్తోంది. కడప, జమ్మలమడుగు స్థానాల మార్పు ఉంటుందని కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతోంది. కడప ఎంపీ బీజేపీ తీసుకుని జమ్మలమడుగు టీడీపీకి ఇస్తారని వార్తలొచ్చాయి. అలాగే అనపర్తి టీడీపీకి ఇస్తే తంబళ్లపల్లి బీజేపీకి వెళ్తుందనే ప్రచారం కూడా జరిగింది. ఇప్పుడు ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ ప్రకటన చూస్తే ఈ తరహా మార్పులు ఉండే అవకాశం లేనట్టే అంటున్నారు.
ప్రజల వద్దకు, ప్రజల వద్దకు, ప్రజల వద్దకు, న్యాయం కోసం, న్యాయం కోసం, న్యాయం కోసం. జై.